కూడా దాని మీద ఉద్యమించేటటువంటి పరిస్థితి, దాన్ని ప్రతిఘటించేటటువంటి పరిస్థితి కూడా అక్కడ వచ్చింది. సమాజంలో ఇప్పుడు ఇవాళ మన దేశంలో చూస్తున్న మైనారిటీలు అనేటటువంటి పేరుతో వాళ్ళు ఎంత రచ్చైనా చేస్తారు. వాళ్ళు మైనారిటీలు కాని చోట కూడా అట్లా చేస్తూ ఉంటారు. అక్కడ నిజంగా మైనారిటీలై కూడా మైనారిటీలకు అక్కడ రక్షణ లేదు అనే విషయాన్ని ప్రపంచం తెలుసుకునేటట్లుగా అక్కడ వాళ్ళు ఉద్యమిస్తున్నారు. కానీ ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జరిగే వాటిలన్నిటికీ వెనకాల కార్యకారణ భావం. ఈ కార్యకారణ భావం తెలుసుకున్నప్పుడు మళ్ళీ అలాంటిది ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, మేలు జరగటానికి కొంత ఉపయోగం ఉంటుంది. నిజంగా ఈ అఖండ భారతంలో అందరూ హిందువులేనండి. ఎవరో దండెత్తి వచ్చినటువంటి వాళ్ళు మొత్తం దండెత్తి లక్షల మంది రాలా, వచ్చింది పరిమిత సంఖ్యే. వాళ్ళు ఇక్కడ వాళ్ళని మార్చి పెంచుకున్నారు. ఇలా మార్చుకుని పెంచుకోవటానికి కారణం కేవలం వాళ్లే కాదు, మన కారణం కూడా చాలా ఉన్నది. ఇది నేను ముఖ్యంగా మీ ముందు ఉంచదలుచుకున్నాను. వాళ్ళు పరిమితమైనటువంటి సంఖ్యలో వచ్చి శాసకులు కాబట్టి భయపెట్టి వాళ్ళు రాజులయ్యారు. కానీ ప్రజలంతా హిందువులే అయి కూడా మన యొక్క కొన్ని బలహీనతల కారణంగా మనం చాలా దెబ్బతిన్నాం. ఇప్పుడు మనం ఏ బంగ్లాదేశ్ అనుకుంటున్నామో ఈ బంగ్లాదేశ్ అలా ముస్లిం మెజారిటీ కావటానికి, ఈ దేశం నుంచి ముక్కలు కావటానికి కారణము మనమేను. ఒకప్పుడు ఢాకా నగరానికి, ఢాకా ప్రదేశానికి ఒక నవాబు ఉండేవాడు. ఆ ఢాకా నగరంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు, చాలా గొప్ప వర్చస్వి. ఆయన రోజు కూడా ఈ నవాబు గారి భవనం ముందు నుంచే స్నానానికి వెళ్ళేవాడు. స్నానానికి వెళ్ళేటప్పుడు కోటు సూటు వీటితో వెళ్ళరు కదా, అందులో సద్బ్రాహ్మణుడు అంగవస్త్రంతో అర్ధనగ్నంగానే స్నానానికి వెళ్ళేవాడు. చాలా స్ఫురద్రూపి, ప్రవరాక్షుడిలాగా ఉండేవాడు. ఆ నవాబు గారి కుమార్తె ఆయన చూసింది అలా వెడుతూ ఉండగా. ఇది జరిగిన సంఘటన, కాలాపహాడ్ అంటారు దీన్ని, ఈ సంఘటన. అలా చూసి వాడి స్ఫురద్రూపం చూసి చాలా ప్రభావితురాలైంది. రోజు ఆ సమయానికి, వాడు వెళ్ళే సమయానికి కిటికీలోంచి వాడిని చూస్తూ ఉండేది. అలా చూసి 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 ఆమె వాడి మీద మనసు ఆమె పెళ్లి చేసుకుంటే వాడినే పెళ్లి చేసుకోవాలి అనే నిశ్చయానికి వచ్చింది. నిశ్చయానికి వచ్చి నవాబుకి చెప్పింది, నాన్న నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటాను. అదేమిటి మనం ముస్లిం స్త్రీని వాడు హిందువు వాడిని మనం నువ్వు పెళ్లి చేసుకోవటం ఏమిటి అని ఆయన చాలా చెప్పి చూశాడు. కానీ వినలేదు. చేసుకుంటే వాడినే చేసుకుంటాను అని మొండికేసేటప్పటికి వాడిని పిలిపించాడు నవాబు. పిలిపించి, ఇట్లా మా అమ్మాయి నిన్ను పెండ్లాడాలని కోరుతోంది, నువ్వు మా ముస్లిం మతంలోకి వచ్చేటట్లయితే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయటమే కాదు, నీకు అన్ని రకాల వైభోగాలు, నా తర్వాత రాజ్యము, ఇవన్నీ కూడా నీకు సంక్రమిస్తాయి. కాబట్టి నా కుమార్తెను వివాహం చేసుకోవాల్సింది. నేను మొదట్లో కాదన్నాను, కానీ మా అమ్మాయి వినకపోవటం వల్ల నేను చెప్తున్నాను, నువ్వు వివాహం చేసుకోవాల్సింది అని అన్నాడు. అనేటప్పటికి ఆయన చాలా మంచి శ్రోత్రియ కుటుంబంలో పుట్టినవాడు, శ్రోత్రియుడు. అందువల్ల నేను మీ మతంలోకి రావటం అనేది జరగదు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం జరగదు, అందువల్ల నన్ను నా మీద ఆలోచనలు మానేసేయండి అని చెప్పి వచ్చేసేసాడు. నవాబు గారు కూతురికి చెప్పి చూశాడు. చెప్పి చూస్తే వినలా. ఆ అమ్మాయి ఎంతకీ వినకపోయేటప్పటికీ ఇక అతనికి మళ్ళీ అతని మీద ఒత్తిడి చేసి, నువ్వు కనుక మా అమ్మాయిని చేసుకోకపోయేటట్లయితే నిన్ను చంపేసేస్తానని చెప్పి సామము దానము అయిపోయింది. దండోపాయం దగ్గరికి వచ్చేసేసాడు. నువ్వు చంపితే చంపు, కానీ నేను మాత్రం నా ధర్మాన్ని విడిచిపెట్టను అని చెప్పేటప్పటికి అయితే వీడికి వాళ్ళు బతికుండంగానే గోడ కట్టేసేస్తారు మనిషి చంపేసేయటానికి. గురు గోవింద సింహుడి కుమారులకు కూడా జొరావరు, ఫతే సింగ్ వాళ్ళకు కూడా అట్లాగే బతికుండంగానే జీవ సమాధి లాంటిది అనమాట. అట్లా చేస్తుంటే ఆ అమ్మాయి పరిగెత్తుకుని వచ్చింది. వచ్చి అతని దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి, నేను నిన్ను తప్పితే ఇంకోళ్ళని పెళ్లి చేసుకోదలుచుకోలేదు, నువ్వు నా మతంలోకి రానంటున్నావు కాబట్టి నేనే నీ మతంలోకి వస్తా, ఎట్లాగైనా సరే నన్ను పెళ్లి చేసుకో అని బ్రతిమలాడింది. బ్రతిమలాడేటప్పటికి అప్పుడు అతనులో ఆలోచన మార్పు వచ్చి, ఇంతగా తన కోసం నేను చచ్చిపోతా, నువ్వు కనుక నన్ను కాదని చచ్చిపోతే నేను చచ్చిపోతాను, ఇద్దరం చచ్చిపోతాము, అలా కాక నేనే మతం మారటానికి సిద్ధం అవుతున్నాను, అలా నన్ను చేసుకో అని చెప్పేటప్పటికి మన పండితుల దగ్గరికి వచ్చాడు అనుమతి తీసుకుని. వచ్చి వాళ్ళని కోరాడు, ఇంత సంఘటన జరిగింది, ఆ అమ్మాయి మన మతంలోకి వస్తానంటోంది, మరి నేను వివాహం చేసుకోవటానికి అనుమతిస్తారా? మన వాళ్ళు ఖండితంగా చెప్పారు. వాళ్ళేమో మా మతంలోకి వచ్చి చేసుకోమని వాళ్ళు అడుగుతున్నారు. మన వాళ్ళని అడిగితే నువ్వు మతం మారటానికి వీలే లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయిని తీసుకురావటానికి వీల్లేదు, సంకరమైపోతుంది మన ఇదంతా కూడాను, అందువల్ల అంగీకరించలేదు వీళ్ళు. అంగీకరించకపోయేటప్పటికీ అతనికి నా కోసం ప్రాణాలు అర్పించే అంతటి స్థితిలో ఆ అమ్మాయి ఉన్నప్పుడు వీళ్ళు నన్ను ఇంతగా స్వీకరించినప్పుడు నేను ఎందుకు వాళ్ళ మాట వినకూడదని చెప్పి నేను మతం మారటానికి సిద్ధంగా ఉన్నాను, నేను మీ కుమార్తెను పెళ్లి చేసుకుంటానని చెప్పి నవాబుతో చెప్పాడు. చెప్పితే ఆ బ్రాహ్మణుడికి ముస్లింగా మార్చి ఆ అమ్మాయితో వివాహం చేశాడు. ఢాకాలో జరిగిన సంఘటన ఈ చరిత్ర. ఎంత ముస్లింగా మారినా లోపల కొంత ధార్మికమైనటువంటి పునాది ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ భక్తి అది వదులుకోలేక ఒక మాట పూరి జగన్నాథ స్వామి దర్శనం కోసమని వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ అతన్ని మెడ పట్టుకుని నెట్టి పారేశారు, తోసేశారు. దాంతో అప్పుడు అతను ప్రతిజ్ఞ చేశాడు, ఈ విధంగా నా ధర్మమే నాకు ఇంత అపకారం చేస్తుంది కాబట్టి వీళ్ళని ఏం చేస్తానో చూడండి అని చెప్పి అప్పుడు కత్తి పుచ్చుకుని హిందువులని, మన హిందువే మతం మారుస్తూ మతం మారనటువంటి వాళ్ళని చంపేసేయటం, మతం మారేటటువంటి వాళ్ళని మతం మార్చడం, అట్లా మొత్తం బంగ్లాదేశ్ అంతా కూడా మహమ్మదీయ ప్రభావానికి లోను కావటానికి కారణం అదే. ఈ బెంగాల్ విభజన జరిగి మరి తూర్పు బెంగాల్ పాకిస్తాన్లో కలవటానికి అక్కడ మెజార్టీ వాళ్ళు, ఆ మెజార్టీ కావటానికి కారణం మొత్తం ఎవరు? నిజంగా మన వాళ్ళు కాస్తంత విశాల దృక్పథంతో మరి నవాబు వీడిని చంపుతానంటున్నాడు, లేకపోతే అది చస్తానంటోంది, ఊరుకున్నా లేదు, కనీసం పూరి వాడు జన్మతః బ్రాహ్మణుడే కాబట్టి ఇవాళ మనం చూస్తున్నామండి, ఒక దేవాలయానికి హరిజనుడు కలెక్టర్ గారు వచ్చారు, మరి అర్చకులు పురోహితులు పూర్ణకుంభం ఇస్తున్నారా ఇవ్వటం లేదా కలెక్టర్ గారికి? అదే కలెక్టర్ గారి తండ్రి గుడికి వస్తే వాళ్ళు ఏం చేస్తారు? నెట్టేసేస్తారు.
పూర్ణకుంభం ఇవ్వక్కర్లా, కనీసం వచ్చి దండం పెట్టుకునే అవకాశం అన్నా ఇచ్చి ఉంటే ఈ జాతి ఇంతగా ఇతర మతాల్లోకి వెళ్ళేది కాదండి. అంత మన వాళ్ళ యొక్క తీవ్రమైనటువంటి అనాలోచిత వైఖరి కారణంగా మొత్తం బంగ్లాదేశ్ ఆ విధంగా బంగ్లాదేశ్ పోయింది. ఒక్క వ్యక్తి హిందువే ఆ వ్యతిరేక భావంతో అట్లా వెళ్ళి అలా చేశారు. లేకపోతే అంతమంది పైనుంచి రారు కదా, ఆఫ్ఘనిస్తాన్ నుంచి దూకిన వాళ్ళు కాదు, వీళ్ళంతా కూడా ముస్లిమ్స్ కాదు. పాకిస్తాన్ సంఘటన కూడా అంతేనండి. పాకిస్తాన్లో ఉన్న భాగం అదంతా కూడా ముస్లింమయం కావటానికి, ముస్లింమయం అయ్యాయి కాబట్టి దేశం నుంచి ముక్కలైపోయాయి. ఇప్పుడు ఇవాళ చివరి పరిస్థితి ఏమిటి? కేరళలో కూడా మలప్పురం జిల్లాని మోప్లాస్థాన్ అని అంటున్నారు వాళ్ళు. మోప్లాస్థాన్ చేస్తాం, మీరు దేశం నుంచి వేరైపోతాము అని. అంటే వాళ్ళు జనాభా పెరిగిన చోటల్లా కూడా వాళ్ళ రాజ్యం వాళ్ళు కట్టడి చేసుకునేటటువంటి స్థితిలో దేశంలో ఎక్కడికక్కడ. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నదండి, పాత బస్తీ ఉన్నది. వాళ్ళు మన ప్రాంతాల్లో తిరగగలిగినట్లు మనం వాళ్ళ ప్రాంతాల్లో పాత బస్తీలో తిరగగలమా? అంటే వాళ్ళు అలా తయారు చేసుకుంటారు వాతావరణాన్ని. పాకిస్తాను ఈ పశ్చిమ పాకిస్తాన్ విషయానికి కూడా ఒక కారణం ఉన్నదండి. పూర్వము 13వ శతాబ్దంలో రతన్ ఝా అని చెప్పి ఒకతను టిబెట్ ప్రాంతం నుంచి మన దేశంలోకి వచ్చాడు. రాజా వాసుదేవ్ అప్పుడు రాజుగా ఉండేవాడు 13వ శతాబ్దంలో. ఆ రతన్ ఝా మన దేశంలోకి వచ్చి అతను చాలా తెలివిగలవాడు. తన తెలివి వల్ల రాజుగారిని ప్రభావితుణ్ణి చేసి రాజ్యంలో ఒక పదవిని కూడా సాధించుకున్నాడు రతన్ ఝా. అలా పదవిని సాధించుకుని తరువాత చాలా ఉన్నతమైనటువంటి స్థితికి కూడా వెళ్ళాక ఆ రాజు చనిపోయాక ఇతనే సింహాసనం అధిష్ఠించేటటువంటి స్థితి అక్కడ ఏర్పడ్డది. ఆ స్థాయిని సాధించుకున్నాడు అన్నమాట రతన్ ఝా, గట్టివాడు కాబట్టి. అతనికి మన భగవద్గీత అంటే చాలా ఇష్టం. హిందూ ధర్మం ఎందు చాలా అభిమానం ఉన్నది ఆయన రతన్ ఝాకి. అతను ఏమన్నాడంటే మన హిందూ పండితుల్ని పిలిచి, నేను చాలా అభిమానిస్తాను భగవద్గీతని, నేను కూడా హిందువుగా రావాలని చెప్పి కోరుకుంటున్నాను, నన్ను హిందూ మతంలోకి చేర్చుకోండి అని చెప్పి కోరాడు. కోరితే మన వాళ్ళు అన్నారు, నువ్వు ఎవరివో తెలియదు, ఏ కులంలో పుట్టావో తెలియదు, నీ కులాలు ఏది ఏమీ లేదు, నిన్ను మాలాతో తెచ్చుకుంటే మేమంతా మడంతా మైలపడిపోతుంది, అందువల్ల నిన్ను మేము తీసుకోము హిందూ ధర్మంలోకి అని అన్నారు.
ఇది తెలిసి ముస్లిమ్స్ ఈ రతన్ ఝాని తమలోకి తీసుకోవటం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. వాళ్ళేమో ఆయన్ని తమలో మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు, హిందువులేమో మాలోకి రావద్దు అని చెప్పేమో తిరస్కరిస్తున్నారు. ఈ దశలో అతను దీన్ని కాదనలేక, దాన్ని అవుననలేక అతను ఏమన్నా అంటే ఒక మాట చెప్పాడు, రేపు నాకు సూర్యోదయం అయి నేను బయటకు వచ్చేటప్పటికి ఎవరు కనపడితే వాళ్ళ మతంలోకి వచ్చేసేస్తాను అని చెప్పి అన్నాడు. వాడు రూబుల్ ఖాను ఎవడు ఉన్నాడు ముస్లిం, వాడు తెల్లవార్లు అక్కడ కూర్చుని వాడి కోసం నిరీక్షించి పొద్దున వాడికి వీడే కనపడి వాడి మతంలోకి మార్చేశాడు రతన్ ఝాని. మార్చాక ఏ హిందువులైతే తమని కాదన్నారో వాళ్ళ మీద కక్ష కట్టి చాపలలో చుట్టి సింధు నదిలో పారేయించు, హిందువులని మతం మారితే మారు, లేకపోతే చాపల్లో చుట్టి నదిలో పారేయించటమే అని చెప్పి అట్లా మొత్తం ఆ భాగమంతా కూడా ముస్లిం మయం కావటానికి కారణం ఆ రతన్ ఝా. ఆ రతన్ ఝా చేయటానికి కారణం మన పెద్దలు కనీసమైనటువంటి విశాల దృక్పథంతో ఆలోచించక. చూడండి, ఇప్పుడు రాజా కాలస్య కారణం అన్నారు, ప్రభువే సమస్తానికి కారణం. అటువంటి స్థాయిలోకి వెళ్ళినటువంటి వాళ్ళని తిరస్కరించి మనం ఏం బాగుకున్నాం? కొన్ని ఆచారాలు చాలా ప్రమాదకరమైనటువంటివిగా పరిణమించాయండి. విశాల దృక్పథంతో మనం లేకపోతే ఈ ఉత్తరాయ విభాగంలోనే ఎక్కడో ఒక 2 గ్రామాలు చాలా శిష్టాచారంతో ఉండేటటువంటి గ్రామాలు, వాళ్ళని అసలు కదల్చను కూడా కదల్చడం కష్టం. క్రిస్టియన్ మతంలోకి మార్చటానికి ఒక ఫాదరు నేను మారుస్తాను అని చెప్పి వాడు పంతంగా వచ్చాడు. ఆ గ్రామాల్లో వాళ్ళని నేను మారుస్తాను, అంత వాళ్ళు మడి చాలా ఆచారపరులు. అటువంటి వాళ్ళని క్రైస్తవ మతంలోకి తీసుకురావటం అంటే సాధ్యం కాదు. కానీ వాడు ఎంతటి దుర్మార్గపు ప్లాన్ వేశాడంటే, వాడు ఏం చేశాడంటే రోజు ఈ వాళ్ళకు చెరువులు, ఆ చెరువుల్లో స్నానం చేసి మడినీళ్ళు తీసుకువెళ్ళి తెల్లవారుజామున మడినీళ్ళు తీసుకువెళ్ళి అనుష్ఠానాలు చేసుకుంటారు. మన గ్రామాల్లో కూడా చాలా గ్రామాల్లో ఇదే పద్ధతి ఉంటుంది. స్నానం చేసైనా చెరువుల్లో నీళ్లు తీసుకెళ్ళి మడినీళ్ళు కార్యక్రమాలు నిర్వహించడం. వీడేం చేశాడంటే ఒకరోజు కాస్త డబ్బులిచ్చి మాటు మెరిగాక ఒక ఆవుని చంపి ఆ చెరువులో, ఒక గ్రామంలో చెరువులో పడేశాడు.
తెల్లారుజామున మామూలుగా నీళ్ళు మడి నీళ్ళు తీసుకువెళ్ళారు. ఎవరికి వాళ్ళు స్నానాలు, జపాలు తపాలు అవి చేసుకుంటూ ఉండేటటువంటి దశలో వీడు ఆ మధ్యాహ్న సమయానికల్లా ఈ ఫాదర్ గాడు ఆ రెండవ ఊరు వాళ్ళని పిలిచాడు. సహజంగా బ్రాహ్మణుల్లో ఇంకా ఏవి ఉండవు, కానీ అసూయ అనేటటువంటిది మాత్రం ఉంటుంది. అందువల్లనే మృత్యుర్ విప్రం జిఘాంసతి, మృత్యువు బ్రాహ్మణుణ్ణి పట్టుకుంటుందిట. ఎందుకు పట్టుకుంటుంది అంటే అనధ్యయనాచ్చ వేదానాం, వేదాలు చదవకపోవటం వల్ల, ఆచారస్య చ వర్జనాత్, ఆచారం వదిలిపెట్టడం వల్ల, అసూయాత్ అన్నదోషాచ్చ. బ్రాహ్మణులు హత్యలు చేయలేరు, ఇంకోటి చేయలేరు, కానీ అసూయపడి అపకారం ఆ రూపంలో అది బలహీన మనస్తత్వాల్లో ఉండే పరిస్థితి అన్నమాట. బలవంతుడైనటువంటి వాడు కోపం వచ్చిన వాడిని ఒక దెబ్బ వేసేస్తాడు, సంతృప్తి పడతాడు. బలహీన వేస్తాం, నాశనం కావాలి, వాడు సర్వనాశనం కావాలి, ఎందుకంటే వాడు ఏం చేయలేడు. అందుకోసమని ఆ తిట్టుకోవటము, అసూయపడటం ఇది. ఈ అసూయ కారణంగా ఈ గ్రామాల మీదలో స్పర్ధ ఉన్నది, ఈ గ్రామానికి ఆ గ్రామానికి. ఆ గ్రామం వాళ్ళని పిలిపించాడు. ఈ గ్రామం వాళ్ళ పరిస్థితి చూశారా మీరు? చూడండి, ఆ చెరువులో ఆవు పడి.